Hello అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Sikkolu Suryaveda. ఈరోజు బీరకాయ రెసిపీ చేశానండి. ఇది మనం ఎప్పుడు రొటీన్గా చేసుకునే కర్రీనే, నేను నా స్టైల్లో చేశాను. అలా చూపించాలని చూపిస్తున్నానండి వీడియోలో. ఒక రెండు బీరకాయలు తీసుకున్నానండి. వీటిని నీట్గా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకుని నేను సన్నగా తరుక్కున్నానండి ముక్కలు, అంటే చాలా చిన్న ముక్కలు తరుక్కున్నాను. ఇలా చేద్దామని, ఇవి చపాతీకి బాగుంటుందని అలా చేశానండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ పైన oil two three spoons oil వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసి వేయించుకొని అవి చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన బీరకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇది చపాతీలో బాగుంటుందని ఈ కర్రీ ఇలా చేశాను. ఇవి ఎలా కోసినా కూడా బాగానే ఉంటాయండి ముక్కలు, ఎందుకంటే బీరకాయ తొందరగా ఉడికిపోతుంది కదా, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెద్ద ముక్కలైనా సరే బాగానే ఉంటుంది. కానీ ఈరోజు ఇలా చేయాలని నేను చేశాను. బీరకాయ మగ్గడానికి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలండి. కాస్త ఉడికిన తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అనేది కొంచెం అందులో వస్తుంది కదా, ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు బీరకాయకి, దాని వాటరే సరిపోతుంది. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూత తీసి చూస్తే కూర అనేది ఉడికింది. ఇప్పుడు ఇందులోనే కాస్త ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మసాలా పొడి, గరం మసాలా పొడి కొంచెం వేసుకున్నానండి. ఇందులో ఆ టేస్ట్ కోసం వేసాను. ఇలా వేసుకొని కాసేపు ఉడికించుకుంటే అయిపోతుందండి. ఇలా మూత పెట్టి తీస్తే సరే కర్రీ రెడీ అండి. ఇది చపాతీతో అయితే చాలా బాగుంటుంది, రైస్తో కూడా బాగుంటుంది, ఎలా అయినా పర్వాలేదు. ఇలా చేశాను, మీకు నచ్చితే ట్రై చేయండి. ఓకే అండి, మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.